103వ కీర్తన 10వ వచనం.
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు,
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయనందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, దేవునికి నా నిండు వందనాలు, మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రభు దయ వలన మన వాక్యానికి ఉన్న ఆటంకం తొలగిపోయింది మన ప్రార్థన వల్ల. ఆయనకేమో ఇంకో కిరాయి ఎక్కడ ఉందట, ఇంజిన్ ఒకటి తీసుకుపో అంటే లేదు, ఇప్పుడు ఆ వెనక ఆ డొక్కు ఆ ట్రాక్టర్ కూడా అవసరం ఉంది, ఆ తొట్టి కూడా అవసరం ఉంది, అది తీసుకుని పోతుంటున్నారు ముందుకేసి. నాకు డౌట్ పడ్డది, దేవుడు వాడు అక్కడ చేరిగా ఇంజిన్ రేజ్ చేస్తూ ఉంటాడు అని. మనకి ఈరోజు పెద్ద ఆటంకం అయిపోయింది అనుకున్నాం, కానీ మీ అందరి ప్రార్థన నా ప్రార్థన దేవుడు విన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనం చదివిన వాక్య భాగంలో 103వ కీర్తన అనగానే కృతజ్ఞతను గురించి తెలియజేసే కీర్తన అని మనకు కనపడుతుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే విషయాలన్నీ అక్కడ కనపడతాయి. సరే, దానిలో ఎందుకు ప్రభువుని స్తుతించాలో చాలా కారణాలు చెప్పాడు అక్కడ. ఆ 103వ కీర్తనలో చాలా కారణాలు చెప్పాడు. మనము 10వ వచనంలో ఒక కారణం చదివాం. ఏం కారణం అంటే, మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ప్రతీకారం అంటే ఏంటి చెప్పండి? మన పాపాన్ని బట్టి ప్రతీకారము చేయలేదట. ప్రతీకారం అంటే ప్రతిఫలముగా శిక్షించడం. ఎదుటి వాళ్ళు ఏం చేశారో తిరిగి మనం అది చేయడం. ఎదుటివాడు నన్ను కొట్టాడు, నేను వాడిని కొడితే అప్పుడు నేను ఏం చేసినట్టు? ప్రతీకారం చేసినట్టు. పాత నిబంధన కాలం అంతా అదే ఉంటుంది. ఒకసారి చూడండి, నిర్గమకాండం 21వ అధ్యాయము 23 నుండి చూడండి. నిర్గమకాండము 21:23 నుండి 21 అధ్యాయము
హాని కలిగిన వెడల నీవు ప్రాణమునకు ప్రాణము,
చెప్తున్నాడు దేవుడు, చెప్తున్నాడు. ఇది ధర్మశాస్త్రంలో ఉన్న వాక్యం. ఇది ప్రాణానికి అంటే ప్రాణానికి ప్రాణం అంటే ప్రాణానికి.
కంటికి కన్ను, ప్రాణము.
ఇప్పుడు మనం మన మీద మనం చెప్పుకోలేము. ఈ మరణాల గురించి చెప్పడం నాకు ఇష్టం ఉండదు, కానీ టీవీలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఒక అమ్మాయిని ఎవరో యాసిడ్ పోసి చంపేశారు, ప్రేమించట్లేదని యాసిడ్ పోసి చంపేశారు. ఆ తల్లిదండ్రులు మీడియా వాళ్ళు వచ్చి అడుగుతారు, మీకు ఏ న్యాయం కావాలని కోరుకుంటున్నారు అని అంటే, నా బిడ్డ ఎట్ట చచ్చిపోయిందో వాడటనే చచ్చిపోవాలి, వాని ఉరన్న తీయండి, వాని మీద యాసిడ్ అన్నా పోయండి, లేకపోతే కాలబెట్టన్నా చంపండి. నా బిడ్డ చచ్చిపోయింది కనుక వాని ద్వారా వాడు చస్తేనే మాకు తృప్తి, రెండింటికి సమానం అవుతుంది. దానినే ప్రతీకారము అంటారు. మనకు మోషే అనేటువంటి సందర్భంలో అది కనపడుతుంది. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యములు గ్రంథం, అపోస్తుల కార్యములు 7:24, అపోస్తుల కార్యములు 7:24.
అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట
అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట చూచి వానిని రక్షించి
వానిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీయుని చంపి ప్రతీకారము చేసెను.
ఐగుప్తీని చంపి ప్రతీకారము చేసెను. ఇదేంటి? మోషే అనేటువంటి భక్తుడు ఐగుప్తుని ఇంట్లో పెరిగి పెద్దవాడయ్యాడు. బైబిల్ చదివే వారికి నేను బాగా చెప్పేది అర్థమైంది, లేకపోతే మోషేవుడు ఐగుప్తుడు అన్నంత పరిశానం ఉంటారు మీరు కొంతమంది. మోషే అనే భక్తుడు ఐగుప్తు ఫరో యొక్క కుమార్తె తరపున పెంచబడుతున్నాడు, ఫరో కుమార్తె కుమారునిగా పెంచబడుతున్నాడు. కానీ మోషేకు ఒకరోజు తెలిసిపోయింది, నీవు ఐగుప్తుడు కాదు, నీవు ఇశ్రాయేలీయుడవు, నీ ప్రజలందరూ ఈ ఐగుప్తులో బానిస పని చేస్తున్నారు, మట్టి తొక్కి ఇటుకలు చేస్తున్నారు, తిండికి మాత్రమే పనిచేస్తున్నారు, జీతనాతాలు ఏమీ లేవు వారికి, నువ్వు వారి సంతానము, నిన్ను ఈ రీతిగా జరిగిందని ఆ స్టోరీ అంతా చెప్పారు. అట్లా వెళ్తే చాలా టైం అయింది. అప్పుడు ఆ మోషే, నా బంధువులు, నా రక్త బంధువులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా తల్లిదండ్రులు, నా అనుకున్న వారంతా ఈ కష్టంలో ఉన్నారు, నేను ఈ రాజభోగంలో ఉన్నాను అని వారిని చూడడానికి వెళ్ళాడట. వారిని చూడడానికి వెళ్తే వారు బాగా కష్టంలో ఉన్నారు. అప్పుడు ఒక ఐగుప్తు అధికారి ఇశ్రాయేలీని కొట్టాడు. తర్వాత సందర్భంలో మరలా రెండోసారి వెళ్ళాడు. రెండోసారి వెళ్తే ఇద్దరు ఇశ్రాయేలీలే కొట్టుకుంటున్నారు. అక్కడ ఆయనకి బాధ అనిపించింది. ఆ ఐగుప్తుడు ఎప్పుడైతే ఇశ్రాయేలును కొడుతున్నాడో అది చూసి ఈ మోషే వేదన తట్టుకోలేక నా బంధువును కొడతావా అని ఆ ఐగుప్తుని కొట్టి చంపాడు. మోషే ఐగుప్తుని చంపాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రతీకారము చేసెను. దావీదు ఏం చెప్తున్నాడంటే, దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి అని అంటే, మన పాపమును బట్టి దేవుడు మనకు ప్రతీకారము చేయలేదు. బలమైన కారణం చెప్తున్నాడు. ఒకవేళ మన పాపాన్ని బట్టి దేవుడు ప్రతీకారము చేసి ఉంటే ఏం జరిగేది అనంటే, పాపమునకు జీతము మరణము గనక మనందరము మరణించవలసి వచ్చును. ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళు మాత్రమే దొంగరా? దొరకని వాళ్ళంత దొంగలు కాదా? నా మాట అర్థమైందా? మన భారతదేశ జనాభా ఒక 140 కోట్లే ఉందంట. మొత్తం మన భారతదేశంలో ఉన్న జైలు మొత్తంలో ఉన్న జనాభా ఎంత తెలుసా? జస్ట్ 4 లక్షలే ఉన్నారట. ఎంతమంది జైలులో ఉన్నది? ఎంతమంది? కోర్టులో తీర్పు పొంది జైలులో ఉన్నది 4 లక్షలు. ఈ 4 లక్షల మందిని గవర్నమెంట్ కోర్టు ప్రకారం ఏం చేశారంటే వీరు నేరస్తులని తీర్పు తీర్చింది. కానీ ఆ 4 లక్షల మంది నేరస్తులా? ఆ 4 లక్షల మంది నేరస్తులా? ఎంతమంది నేరస్తులు? ఎంతమంది నేరస్తులు? నా లెక్క ప్రకారం అయితే అందరూ నేరస్తులే. ఏమండి, ఏ భేదము లేదు, అందరూ. ఆయన ఇప్పుడు కోర్టుకు సాక్ష్యాలు కావాలి, దేవుడికి నువ్వు సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పూర్తి క్లారిటీ ఉంది కదా. అందరినీ తేటగా చూసి అన్నాడు, అందరూ పాపులే అన్నాడు. జడ్జి ఏమో అడుగుతాడు, ఈయన నేరం చేసాడంటే రుజువేంటయ్యా అని అంటే, అయ్యా నేను చూశాను, వీడు దొంగతనం చేయగా, వీడు మర్డర్ చేయగా, ఏదో నేను చూశానని ఎవడో సాక్ష్యం చెప్పాలి. దేవునికి ఎవరు సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకని? ఆయన దేవుడు, అందరి హృదయాలను ఎరిగినవాడు, అందరిని చూస్తున్నవాడు. అందరిని చూసి ఏమన్నాడంటే అందరూ పాపులే అన్నాడు. మరి అందరూ పాపులేనంటే దేవుని లెక్క ప్రకారం భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ జైల్లో పెట్టాలా?
ఆ మరణశిక్ష తీర్పు వచ్చిన దాకా అందరినీ జైల్లో పెట్టాలి. మరి జైలు సరిపోతాయా? ఇంకా ఎవరింటికి వాడినే జైలు చేయాలి దేవుడిగా గవర్నమెంట్. కాబట్టి దావీదనే భక్తుడు దేవుణ్ణి స్తుతించడానికి చెప్పే బలమైన కారణం ఏంటంటే, మన పాపమును బట్టి దేవుడు మనకు ప్రతీకారము చేయలేదు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. కానీ మనుషులు మాత్రం ఏం చేయాలని చూస్తా ఉంటారు తెలుసా? ప్రతీకార చర్య. ఇప్పుడు హమాస్ తీవ్రవాదులు ఏమండి, ఇజ్రాయేలీల మీద పస్కా పండుగ రోజు, వాళ్ళ పస్కా పండుగ డేట్ వేరు, ప్రపంచంలో అందరి డేట్ వేరు. పస్కా పండుగ రోజున వారు వచ్చి ఓ 200-300 మందినేమో చంపినట్టుంది. తర్వాత మెల్లమెల్లగా అది లోపల లోపల జరుగుతూ జరుగుతూ 1000, 1200, 2000 మంది వరకు ఇజ్రాయేలీని చంపారు. మరి ఇశ్రాయేలు ఊరుకున్నారా? ఇప్పటివరకు ఏం జరుగుతుంది ఎంతమంది తెలుసు? టీవీలో వార్తలు చూస్తున్నాం. ఇప్పటివరకు యుద్ధం ఏం జరుగుతుంది? యుద్ధంలో ఏం జరుగుతుంది? ప్రతీకార దాడులు అంటాడు ఆ యుద్ధం టీవీలో చూడు. ప్రతీకార దాడులు, ప్రతీకార దాడులు. యుద్ధంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు వాళ్ళు వేల మంది, లక్షల మంది చచ్చిపోయారు. 2009లోనో 11లోనో అమెరికాలో ఉన్న ఆ ఎత్తైన టవర్స్, పెంటాగాన్ టవర్స్ కూల్చారు కదా. ఎవరు? బిన్ లాడెన్. బిన్ లాడెన్ తన అనుచరులతో కలిసి ఆ బిన్ లాడెన్ లేడు ఆ విమానాలు కానీ 2 విమానాలు వచ్చి డైరెక్ట్గా బిల్డింగ్లు గుద్దుకొని అవి 110 అంతస్తుల బిల్డింగ్లు అయ్యి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ చాలా పెద్ద బిజినెస్ జరిగేటువంటి స్థలం. ఒక్కసారి ఆ విమానాలు వచ్చే బిల్డింగ్ను గుద్దితే బిల్డింగ్ కూలిపోయినందుకు ఆ రోజున అధికారికంగా 3000 మంది చనిపోయారని పేపర్కి ఇచ్చారు. అనాధికార లెక్క ప్రకారం 12,000 మంది చనిపోయారు. మరి అమెరికా దేశం ఊరుకున్నదా? బరాక్ ఒబామా అనేటువంటి అమెరికా అధ్యక్షుడు ఉన్న టైంలో ఈ బిన్ లాడెన్ అనేవాడిని, ఆయన మాత్రమే కాదు, ఆయనకు చాలా మంది భార్యలు ఉన్నారు, వాళ్ళు రియల్గా చదివిన డాక్టర్లు, ఆయనకు చాలా మంది పిల్లలు ఉన్నారు. వారందరినీ కూడా స్కెచ్ చేసి వల పండినట్టుగా పట్టి అనేక సంవత్సరాల పోరాటం చేసి ఆయన ఉన్నటువంటి ప్రాంతం అంతటిని బాంబులు పెట్టి కాల్చేసి ఆయన డైరెక్ట్ చంపేసి ఆయన దాన్ని ఏమంటారంటే ప్రతీకారము అంటారు. దేవుడు మన ఎడల ఏం చేయలేదట? మాట్లాడరమ్మా. మేము ప్రతీకారం పొందామండి, మేము సచ్చి బతికినట్టు మాట్లాడుతున్నారు మీరు. దేవుడు మన ఎడల ప్రతీకారము చేయలేదు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకకు. మొదటి ఉపకారం ఏంటంటే నీ పాపాన్ని బట్టి నీకు ప్రతిఫలం ఇవ్వలేదు, నీకు పాపానికి ప్రతీకారము చేయలేదు. ఏం పాపం చేసేమయ్య గారు? చిన్నదైనా పెద్దదైనా పాపమే కదా. ఏమండి అక్కడ ఇంకా చదవండమ్మా, నిర్గమకాండం 21:23 నుండి.
కంటికి కన్ను,
కంటికి కన్నుట, కంటికి కన్ను.
కంటికి కన్ను, ఒక నిమిషం, ఒక నిమిషం. కంటికి కన్ను అంటే ఒక స్టోరీ గుర్తొచ్చింది నాకు. ఈ పిట్టలకి పిల్లలు చిన్న చిన్న బాణాలు వేస్తూ ఉంటారు. ఏ వాళ్ళు చిన్న కర్ర పుల్లలు తయారు చేసుకొని వాటిని ఏదో ఇనప తీగలు లేకపోతే కట్టె పుల్లలు పెట్టి బాణాలు వేస్తూ ఉంటారు. అవతల ఒక ఆంటీ ఉంది, చూడలేదు వాడు. ఆంటీకి అవతల ఒక పెట్ట ఉంది, వీడి దృష్టి అంతా పెట్ట మీద ఉంది కానీ పెట్ట అవతల ఉన్న ఆంటీ కనపడలే వానికి. వాడు మంచిగా గురి చూసి వేసాడు పిట్టకి. ఆ గురి చూసి పిట్టకేసినటువంటి ఆ బాణ పుల్ల పిట్టకు తగలేదు కానీ కరెక్ట్గా గురి చూసినట్టే వెళ్ళి ఆంటీ కంట్లో గుచ్చుకుంది. కన్ను నీరు గారిపోయింది, కన్ను గుడ్డు నీరు గారిపోయింది, కన్ను గుడ్డు నీరు గారిపోయింది. ఏం చేసినా కన్ను రాలే, ఏం చేసినా కన్ను రాలే. మరి ఇప్పుడు బైబిల్ గ్రంథం ప్రకారం, పాత నిబంధన ప్రకారం, బైబిల్ గ్రంథం అంటే మళ్ళీ ఇప్పుడు కొత్త నిబంధన కాలం కాదు, పాత నిబంధన ప్రకారం ఏం చేయాలి? కంటికి కన్ను, పంటికి పన్ను. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆయనకు మూడో భార్య, ఆయనకు మూడో భార్య, మొదటి భార్య వెళ్ళిపోయింది, రెండో భార్య వెళ్ళిపోయింది, మూడో భార్య చేసుకున్నాడు. ఈ మూడో భార్య కూడా రెండో పెళ్లి. ఆ మూడో భార్య అనే ఆమెకు ముందు పెళ్లి అయింది, భర్త విడిచిపెట్టి ఇంటి మీద ఉంది. ఏదో నచ్చ చెప్పారమ్మా, ఆయనకు ఉద్యోగం ఉంది, ఏదో బ్రతుకుతావమ్మా, నువ్వు కూడా చెడిన దాన్ని ఇంట్లో కూర్చున్నావు. చెడటం అంటే పెళ్లి చేసుకొని విడిపోవడం చెడిపోయినట్టు కాదు, కానీ ఎందుకు అట్లా అంటారు? మరి చెడు వచ్చింది నా బిడ్డ అంటారు. ఉంచారు, ఒప్పించి చేసి పెళ్లి చేశారు. ఈయనకు ఆమెకి ఎంత తేడా ఉందంటే దరిదాపు 30, 32, 33 సంవత్సరాలు తేడా ఉంటుంది వయసు. ఆయనకేమో 55, 56 సంవత్సరాలు ఉంటాయి, ఈమెకేమో ఒక 25, 28 సంవత్సరాలు ఉంటాయి. ముసలోడే ఒక మాట చెప్పాలంటే 50 సంవత్సరాలు నాకు నేనే ఎవరికన్నా మాట వరుస నేను ముసలోని అంటాను, నిన్న కూడా ఎవరితో అంటున్నా ముసలోని అయిపోయినా అని. ఆయన ఏం చేసింది తెలుసా? ఆ రెండో భార్య అందంగా ఉంది, ఉద్యోగం ఉందని చేసుకుంది, నేను ముసలోని కొద్దిగా అందం తక్కువనని వెళ్ళిపోయింది, ఏమో కూడా వెళ్ళిపోద్ది అని ఆయన మైండ్లో అనుకున్నాడట. ఈమె వెళ్ళిపోకుండా నేను ఏం చేయాలి? ఈమెకు అందం తగ్గియాలి, ఈమె అందం తగ్గితే దొందు దొందే అన్నట్టు సరిపోద్ది అని ఈ దుర్మార్గపు ఆలోచనతోటి ఆమె పన్ను ఎర్రగొట్టిండు గొడవలో. ఈయన మైండ్లో ఉంది ఆలోచన, ఏం చేయాలని? అందం తగ్గియాలని. ఏదో ఉప్పు కన్నా గొడవ పెట్టుకోవాలి, సమాధానంగా బ్రతకాలంటే కష్టం, కానీ గొడవ పెట్టుకోవాలంటే నిమిషంలో పుట్టదా? పుట్టుదా పుట్టదా? మాట్లాడండమ్మా. స్తోత్రం కలుగును గాక. గొడవ పుట్టించాడు, మైండ్లో ఉంది కదా, ఇది చెప్పకూడదులేండి ఎట్లా చేశాడు, మళ్ళీ ఎవడన్నా నేర్చుకున్నట్టుంటుంది అది. మొత్తానికి అయితే పన్ను కొట్టాడు. ఇప్పుడు ఈ బైబిల్ గ్రంథం అంటే పాత నిబంధన కాలంలో ఉన్న తీర్పు ఎలాగుంది అని అంటే, పంటికి పన్ను, కంటికి కన్ను, ఏది జరిగితే అదే, నువ్వెంత నష్టం చేస్తే అంతే నష్టం. ఏమండి, చేతికి చెయ్యి, ఎవడో గొడవ పడ్డారు, ఆ గొడవలో ఒకటి చెయ్యి ఇరిగిపోయింది, ఇరిగిపోయినాడు ఆగిపోయాడు, ఆగిపోయి పంచాయతీ పెట్టాడు. పంచాయతీ పెడితే ఏం చేస్తారు పెద్ద మనుషులు తీర్పు అంటే అందరిని అలా కూర్చోబెట్టి, ఈ చెయ్యర కొట్టిన కూర్చోబెట్టి, ఏం చేశాడు వీడు, నీ చెయ్యర కొట్టాడు, ఇప్పుడు ఏం చేయాలి మరి?
కొంచెం గట్టిగా చెప్పండి అన్న. చెయ్యి తీసుకోరు. అక్కడ తీర్పురు ఒకడు దెబ్బలు కొట్టాడు పోలీసులాగా. తీర్పురు ఉంటాడు, తీర్పు తీరుస్తాడు, దెబ్బలు కొట్టేవాడు. ఆ చెయ్యి కొట్టేంత సైజు మళ్ళీ మొత్తం కానీ లెక్కలు జరిగిపోతాయి. ఇక్కడ ఎంత కర్ర ఉండాలి, ఎంత దెబ్బ కొట్టాలి. ఆ పట్టి వాడిని చెయ్యి ఏదో ఒక రాయి మీదనో కర్ర మీదనో పెట్టి హోలు నేస్తాడు, చెయ్యి ఇరిగిపోద్ది. ఇప్పుడు ఏం జరిగింది? ప్రతీకారము. ఇది ప్రతీకారం అంటే. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన కబడ్డీ ఆడుతున్నాడు. కబడ్డీ ఆడుతా ఆడుతా వీడు బాగా క్యాచ్ చేస్తాడు, వీడు బాగా క్యాచ్ పట్టినంటే విడిచిపెట్టట్లే కాదు, వీని చెయ్యిని డ్యామేజ్ చేయాలనుకున్నాడు అవతలోడు, ఎదురోడు. ఎప్పుడైతే వాడు కౌంట్కి వచ్చాడో వాని మైండ్లో ఉంది కదా, ఇక వాడిని పట్టి అట్టి చేసి కింద దొరలేసి, రియల్గా జరిగింది ఇది, కింద దొరలేసి వాని ఈ చెయ్యి మీద మోకాలు పెట్టి, చెయ్యి కిందనే ఉంది, మోకాలు కిందనే ఉంది, కెమెరా కనపడట్లేదు, కెమెరా కనపడట్లేదు. అటు ఇటు చేసి వాని చెయ్యి కొట్టేశాడు వీడు. ఆ చెయ్యి ఇరిగినోడు అంటే రియల్గా స్కూల్ టీచర్, కానీ మంచి కబడ్డీ ప్లేయర్. ఆయన పోటీకి వెళ్ళాడు. ఈ చెయ్యి ఇరిగిన ఆయనను పాస్టర్ గారు ఇద్దరు కలిసి బస్సులో పోతున్నారట. చెయ్యి ఇరిగింది అయ్యారంటే పలానోడు ఇరగొట్టాడు. ఎందుకు ఇరగొట్టాడు? పలానా రీతిగా. అంటే ఏంటంట, మా బైబిల్ పాత నిబంధన ప్రకారం అయితే ఏం చేయాలి, ఏం చేయాలి అంటే ఏనన్నాడంట, నేను కేసులో పెట్టానండి, నాకు ఏ న్యాయం అక్కర్లేదు, వాడిని చెయ్యర కొడితే చాలని కేసు రాసిందండి అన్నాడు అటాడు. స్తోత్రం కలుగునుగా. దావీదు భక్తుడు దేవుణ్ణి స్తుతించడానికి ఏ కారణం చెప్తున్నాడు? ఏం కారణం చెప్తున్నాడు చెప్పండి? మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ఒకవేళ ప్రతీకారము చేయవలసి ఉంటే మనము తెలిసి ఆజ్ఞాతిక్రమమే పాపము, చెడుగా ఊహించడమే పాపము, అనాలోచనగా మాట్లాడడమే పాపము, చేయవలసిన మేలు చేయకపోవడమే పాపము. ఇవన్నీ పాపాలే. అందుకే పాపము చేయని మానవుడు భూమి మీద లేడు. ఆ పాపాలన్నిటికీ మనకు ప్రతీకారం చెల్లించుకుంటూ ఉంటే ఇప్పటివరకు ఉంటామా? ఉంటామా? మనం కాదు, అసలు భూమి మీద ఎవడూ ఉండడు. దావీదు బాగా అర్థం చేసుకున్న కారణం, ఆయనకు అర్థమైన కారణం, నా దేవుడు నా పాపమును బట్టి నాకు ప్రతీకారము చేయలేదు. పాపమును బట్టి ప్రతీకారము చేస్తే ఆ మనిషి చచ్చిపోవాల్సిందే. మన ఇందిరాగాంధీ గారు చనిపోయిన, రాజీవ్ గాంధీ గారు చనిపోయిన కారణం తెలుసా? రాజీవ్ గాంధీ గారు సార్ ఎవరు చంపారు? మన ప్రక్కనే ఉంటుంది, చిన్న దేశం, నీటి బుట్టలాగా ఉంటుంది, శ్రీలంక. అక్కడ LTT తీవ్రవాదులు ఉంటాడు, వాడి పేరు ప్రభాకర్ అనేది ఉంటుంది. LTT తీవ్రవాది ప్రభాకరన్, వాడే కదా చంపింది. ఏం చేసింది? వెంటాడి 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 వెతికి వెతికి అనేక రోజులు వెతికి వెతికి వాడిని పట్టుకున్నారు. వాడిని పట్టుకొని చంపేశారు. వాని ఇంటి వాళ్ళని చంపేశారు. వానికి 11 సంవత్సరాల ఒక కొడుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు? 11 సంవత్సరాల కొడుకు. నా తండ్రిని చంపారు అనే కక్ష వీనికి పెరిగిద్ది, కానీ వీడు చేసిన పెద్ద నేరం వానికి తెలియదు. వీడు పెరిగి పెద్దవాడైన తర్వాత మరలా వీడు కక్షపూరితంగా భారతదేశం మీద దాడి చేస్తాడు, లేకపోతే ఇంకా ఏ దేశాల మీదనైనా దాడి చేస్తాడు. కాబట్టి వీడిని కూడా బ్రతకనీయకూడదు. ప్రతీకారం, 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 వీడిని కూడా బ్రతకనీయకూడదు. 11 సంవత్సరాల అబ్బాయికి పోలీసులు పట్టుకున్నారు, ఒక బిస్కెట్ ఇచ్చారు.
ఇది తిను బాబు అని తింటూ ఉండగా ఇంత దూరాన 3-4 ఫీట్ల దూరాన నిలబడి కరెక్ట్గా గుండెకి సూటు చూసి ఒకటే బుల్లెట్తో కాల్చి చంపేశారు 11 సంవత్సరాల అబ్బాయిని. దీన్ని ఏమంటారు తెలుసా? ప్రతీకారము. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకేం చేయలేదట, దేవుడు మనకేం చేయలేదు, ప్రతీకారము చేయలేదు. ప్రభువుని స్తుతించడానికి ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, దేవా దేవా, ఉదయం లేచి నుండి సాయంత్రం వరకు, లేదా మన చిన్ననాటి నుండి మన జీవితకాలం ఏ ఏ విషయాల్లో మరణ సంబంధమైన సమస్యలు ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో మనం పాపులుగా ఉన్నాం, ఏ ఏ విషయాల్లో దేవా నేను పాపిని నీ ఎదుట, ఏ ఏ విషయాల్లో నేను మంచివాని కాదు. ఏమండి, దొంగతనం చేశాం తెలుసో తెలియక చిన్నప్పుడు. ఒక బుక్ కావాలని అడిగాను, సేటు గారు అటు ఇటు చూస్తున్నాడు, ఇంకా డబ్బులు ఇలా బుక్ తీసుకుని వెళ్ళిపోయాను అంతే. నాకు బాగా గుర్తుంది ఇప్పటికి. ఇట్లా చెప్పడం బాగలేదరా, మేము సటన్ అవుతున్నాను, అయ్యగారు దొంగనని చెప్పుకుంటాడు. చేశానండి అలాంటి చాలా దొంగతనాలు చేశాను నేను. మా చేను పక్కన చాలా దొంగతనం చేశాం. ఒక మా ఇంటి దగ్గర కూడా జామకాయల చెట్టు ఉండేది, ఇంకొకరి ఇల్లు జామ చెట్టు ఉండేది. ఆ జామకాయలు ఎట్లా ఉంటాయంటే కడిగి పెయింట్ వేసి భద్రంగా ఎట్లుంటే బాగురా అన్నంత అందంగా ఉంటాయి ఆ జామకాయలు. ఆ జామకాయల గురించి ఊరోళ్ళందరూ నోరూరుతూ ఉంటుంది. అక్క నా ఈ 3 జామకాయలు ఎత్తగా నీది ఒకటి రాదు, నీ జామకాయలు నీ పనికి రావనేగా నాకు ఇచ్చేది, నీ జామకాయలు నాకెందుకు? ఆ రోజుల్లో జామకాయలు రూపాయి అంటే మామూలు కాదు మరి. సినిమా టికెటే రూపాయి, కేజీ బియ్యం 3 రూపాయలు 4 రూపాయలు, పెట్రోల్ 5 రూపాయలు. ఆ రోజుల్లో రూపాయికి అమ్మిన వాళ్ళు రూపాయికి అమ్ముతారా మీరు అనపడదు మాకు లోపల. మధ్యరేత్రి ఎడిదిరిగా జామకాయలు కాజేయాలని ప్లాన్ చేసాం. మొత్తానికైతే నాకు తోడు ఇంకా దొంగలు నలుగురు ఉన్నారులేండి. దొంగల బ్యాచ్ మంచి బ్యాచ్ కాదు ఇది. స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. మొత్తానికైతే మధ్యరేత్రి వెళ్ళాం. ఆ కాయలు కోసి వాడు కనిపెట్టుకునే ఉన్నాడు. అప్పుడు కంచె కంపతో చెత్తతో కట్టేది, పొరకతో కట్టేది, అట్లా కొయ్యలు కూడా ఇట్లా తవ్వేస్తారు, వసి అంటారు. మేము వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాం. ఎప్పుడైతే కోసామో శబ్దమైంది, వాడు ఇంట్లో లేచిండు, ఎవర్రా అన్నాడు. కథం వచ్చి ఆ కొయ్యలు ఇరకబడ్డాం. అటు రాట్లా ఇటు రాట్లా, అటు రాట్లా ఇటు రాట్లా అని నెట్టుకొని అవతల పోతే ఇటు పొట్ట అటు మొత్తం జీరపోయింది. వానికి దొరకలే కానీ దేవునికి దొరికానా లేదా? అమ్మ మాట్లాడరు. అమ్మ సేవ మొదలు పెట్టలేక ఏ దొంగతనం చేయలేదులేండి. మీ ఇళ్ళలో ఏమన్నా పోతే నా పేరు అనుకో, అక్కడ తల మీద దండం పెడతా. ఏం అయ్యగారు, ఏమన్నా అయ్యగారు వచ్చిపోయినాక ఇంటికాడ చెంబు లేదు, కోడి పిల్ల మాయమైంది, బయట ఆరేసిన దుప్పటి పోయింది. అమ్మ మారు మనసు పొందిన దేవుని దయవల్ల స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చెప్తున్నాను, ఇప్పుడు దొంగతనానికి ఏం చేయాలి? యేసుప్రభు ప్రక్కన సిలువేయబడిన వారిని ఏమని రాయబడింది? దొంగలు. దొంగలు ఏం చేశారు? సిలువేశారు. సిలువేశారంటే దాని అర్థం ఏంటి? చావడానికా బ్రతకడానికా? సిలువ మీద ఉన్నవాడు చచ్చిపోయాడా బ్రతికాడా తర్వాత? అంటే ఇప్పుడు దొంగతనానికి, ఇప్పుడు నా దొంగతనానికి ఏం శిక్ష రావాలి నాకు? మరణం అనే శిక్ష రావాలి. దూషించు వానికి కూడా మరణం అనే శిక్ష ఉంది. తల్లినైనను తండ్రినైనను దూషించు వాని దీపం ఆరిపోనంటే చచ్చిపోనన్నాడు.
నీ రాజును నిందించవద్దు, నీపై అధికారిని నిందించవద్దు. మనసులోనైనను ఎదుటివాని మీద నువ్వు ద్వేషభావన కలిగి ఉండొద్దు. మూర్ఖుడు అనవద్దు, ద్రోహి అనవద్దు, నువ్వు తీర్పుకి గురవుతావు. దేవుని నమ్మకం ముందు ఎన్నోసార్లు నోరు జారిన సందర్భాలు ఉన్నాయి. ద్రోహులు, మూర్ఖులు, రకరకాల బండబూతులు మాట్లాడిన వాడిని. నా ప్రభువు నన్ను నా పాపానికి ప్రతీకారం చెయ్యలేదు. అందుకే నా హృదయపూర్వకంగా నేను ఎల్లప్పుడూ నా ప్రభువుని స్తుతిస్తాను. అట్లనే ఇంకా పాపంలో కొన, అందుకే రెండు రకాల ప్రసంగం చెప్తాను నన్ను. ఇది కృతజ్ఞత మట్టుగా చెప్తున్నాను. ఇంకా రెండో పార్ట్ ఉంది, సెకండ్ హాఫ్ అంటారు కదా, సెకండ్ హాఫ్ ఉంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. ఎలాంటిదైనా దేశాలు క్షమించట్లేదు, మనుషులు క్షమించట్లేదు, రాజులు క్షమించట్లేదు. క్షమించగలిగిన మానవుడు భూమి మీద లేడండి. అది ఎప్పుడు కడుపులో పెట్టుకునే ఉంటారు ఎవరైనా. మనస్ఫూర్తిగా నీ పాపములను ఇక ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకొనను అన్నాడు దేవుడు. మనస్ఫూర్తిగా క్షమించగలిగిన వాడు మన దేవుడు ఒక్కడే. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఈ మొదటి పార్ట్ కొరకు మనస్ఫూర్తిగా, దేవా నా పాపమును బట్టి, నా దోషమును బట్టి, నా అపరాధమును బట్టి, నా అజ్ఞానమును బట్టి, నా వివేకమును బట్టి, నా తెలివి తక్కువతనాన్ని బట్టి నేను చేసినటువంటి ప్రతి విధమైన పాపములు, దోషములు నా మాట ద్వారా, నా చూపు ద్వారా, నా క్రియల ద్వారా, నా తలంపుల ద్వారా దేవా మిమ్మల్ని బాధ పెట్టాను, ఇంటి వారిని బాధ పెట్టాను, బయటి వారిని బాధ పెట్టాను, అయినా ఇంకా మరణమనే శిక్షకు నన్ను అప్పగించకుండా కాపాడినందుకు నీకు వందనాలయ్యా అని ఒక మారు ప్రభువుని స్తుతిద్దాం. మోకరించి మోకాల మీద ఉండి రెండు చేతులు ఎత్తి ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.